ప్రధాని మోదీని నిలదీసే ధైర్యం ఏపీలోని రాజకీయ నాయకులకు ఎవరికీ లేదని విమర్శించారు APCC chief YS Sharmila Reddy. Payakaraopeta ఎన్నికల ప్రచారంలో ఈ కామెంట్స్ చేశారు ఆమె. ప్రత్యేక హోదా ఉంటే యువతకు ఉద్యోగాలు వచ్చేవని తెలిపారు ఆమె. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. 10 ఏళ్లలో 10 పరిశ్రమలైనా రాలేదని విమర్శించారు షర్మిల.
సంవత్సరాలైంది. 10 సంవత్సరాలు అయితే 5 సంవత్సరాలు చంద్రబాబు గారు, 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఈ 10 సంవత్సరాలలో కనీసము పట్టుమని 10 కొత్త పరిశ్రమలైనా వచ్చాయా? మనకు ప్రత్యేక హోదా వచ్చునుంటే ప్రతి నియోజకవర్గంలో 50 నుంచి 100 కొత్త పరిశ్రమలు వచ్చేవి. అంటే ఎంత అభివృద్ధి జరిగి ఉండేది, ఎన్ని ఉద్యోగాలు వచ్చిండేవి. కానీ బీజేపీ పార్టీతో కొట్లాడే ధైర్యం ఒక చంద్రబాబుకు లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. చంద్రబాబు గారేమో బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారేమో బీజేపీకి తొత్తయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా బీజేపీ మెడలు వంచి తీసుకొస్తామన్నారు. మరేమైంది? అధికారం లేకొచ్చినాక ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా ప్రత్యేక హోదా గురించి?